పహల్గాం దాడి, ఆ తర్వాత ఉగ్రవాదంపై భారతదేశం జరుగుతున్న యుద్ధంలో కీలకమైన వ్యక్తులు మోడీ గారి పక్కన నాలుగు పిల్లర్స్ ఉన్నాయని చెప్పాలి. ఒకళ్ళు అమిత్ షా, అలాగే రక్షణ శాఖ డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్, ఇంకోళ్ళు విదేశాంగ శాఖ మంత్రి jaishankar, అలాగే భద్రతా సలహాదారు మండలి ఆయన సలహాదారు అయినటువంటి అజిత్ దోవల్. వీళ్ళు నలుగురు మోడీ గారికి నిజం చెప్పాలంటే ఆయన వ్యవస్థకి పటిష్టంగా ఉండడానికి, యుద్ధం సమర్థవంతంగా చేయడానికి, ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న ధీరులు వీరులు అని చెప్పాలన్నమాట. అయితే డెఫినెట్గా ప్రపంచమంతా వీళ్ళు నలుగురి పైన చూస్తుంది. ఎందుకంటే మన భారతదేశం ఇంత పటిష్టంగా ఉంది ఎందుకంటే ఈ నలుగురు పాత్ర. ఇంకా చాలామంది ఉండొచ్చు, అవన్నీ ఇక్కడ కాదు. ఈ యుద్ధ సమయం వేళ పాకిస్తాన్పై యుద్ధ సమయంలో టెర్రరిస్ట్ పూర్తిగా టెర్రరిస్టులని పూర్తిగా నాశనం చేయాలి, ఉగ్రవాదులు పూర్తిగా నిర్మూలించాలనే విషయంలో ముఖ్యంగా ఈ నలుగురు పరిస్థితి. అలాగే దేశ భద్రత విషయంలో ఒక పక్కన ఆ చైనా ఇండియా బోర్డర్ కావచ్చు, అలాగే ఇప్పుడు పాకిస్తాన్తో మనకి ఎన్నో గొడవ జరగచ్చు, ఏ బోర్డర్ ఇష్యూస్ ఉన్నా కూడా వీళ్ళ నలుగురు రక్షణ శాఖకి అలాగ వీళ్ళే ఒక బోర్డర్లా ఉంటారన్నమాట. చెప్పాం కదా, ఆ వీళ్ళ నలుగురు కూడా ఒక పంచపాండవులుగా అభివర్ణించిన తప్పు లేదనమాట. మోడీ గారు ఆ ఆలోచనలకు అనుగుణంగా వీళ్ళు ఎన్నో వ్యూహాలు తంత్రాలు రచించి భారతదేశం ఇంత సేఫెస్ట్ జోన్గా ప్రజలంతా మనం హాయిగా నిద్రపోతున్నాము అంటే వీళ్ళ చలవే అని చెప్పుకోవాలి. అయితే ఎవరికి వాళ్ళే. అయితే ఈరోజు ప్రత్యేకించి మనం విదేశాంగ శాఖ సహాయ మంత్రి, విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి, అంటే విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి కూడా అంటాం, jaishankar గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ పాకిస్తాన్ ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో మన jaishankar పైన, అంటే విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి jaishankar మీద చాలా దాడులు జరిగే ప్రమాదం ఉంది, ఆయన ప్రాణహాని జరిగే ప్రమాదం ఉంది అని చెప్పి కేంద్ర నిఘా వ్యవస్థ. ఎందుకంటే ఆయనకు ప్రతి చోట శత్రువులు తయారవుతారు. ఎందుకంటే చాలా కీలకమైన వ్యక్తి. అమెరికాలో దౌత్య సంబంధాలు చేయాలన్నా, పాకిస్తాన్లో చేయాలన్నా, చైనాలో చేయాలన్నా, రష్యాలో చేయాలన్నా కూడా ఈయన కీలకమైన వ్యక్తి. ఈయన మన భారతదేశం తరపున మొత్తం విదేశీ వ్యవహారాలు అంటే విదేశాలన్నింటిలోనూ ఈయన చక్కబెట్టి వచ్చేసే సమర్థుడు అనమాట. ఈయన మీద పెట్టేసే మోడీ గారు ఇంకా ఆ విషయం ఇంకా పట్టించుకోరు. అలాంటి jaishankarకి మొత్తం ప్రపంచవ్యాప్తంగా శత్రువులు ఉండ ఉంటారనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఆయనకి ఇప్పుడు కేంద్ర హోంశాఖ ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో రిపోర్ట్స్ ప్రకారం ఇప్పుడు పాకిస్తాన్తో మనకి జరుగుతున్నటువంటి ఈ యుద్ధం సమయంలో ఆయనకి స్పెషల్ సెక్యూరిటీ పెంచాలి అని ఒక డిసైడ్ అయ్యారన్నమాట. ఈ jaishankar అంటే చాలా డైనమిజం పర్సనాలిటీ, ఆయన వాళ్ళకి భయం లేదు లేదు అసలు దేశం కోసం ప్రాణం అలా ఇమ్మంటే ఇచ్చేసే మనుషులు. అయినప్పటికీ ఆయన కాపాడుకోవడం మన ధర్మం కాబట్టి కేంద్ర హోంశాఖ మంత్రి ఒక కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టుగా ఈరోజు మొత్తం అన్ని పత్రికల్లోనూ వచ్చినటువంటి విషయం అనమాట. అందులో భాగంగా ఆయన ఢిల్లీలో ఉంటారు. ఆయన పుట్టి పెరిగింది చదివింది అంతా కూడా ఢిల్లీ అయినప్పటికీ ఆయన కెరీర్ అంతా అంబాసిడర్లకి ఎంత అంటే దౌత్య సంబంధాలకు సంబంధించి ఐఎఫ్ఎస్లో చేసి డిగ్రీస్ చేసి పిహెచ్డీలు చేసి డాక్టర్ jaishankarగా మారినటువంటి ఆయన ఎన్నో సేవలు ఇప్పటికే అందించారు. ఇంతకుముందు ఈ విదేశ విదేశీ వ్యవహార శాఖ మంత్రిగా పంతొమ్మిదిలో మోడీ గారి ప్రభుత్వంలోకి వచ్చినప్పటికీ, మంత్రాంగంలోకి వచ్చినప్పటికీ, అంతకుముందు విదేశాంగ కార్యదర్శి కిందను, అలాగే రా రాయబారుగా ప్రతి దేశంలో ఏ దేశం చెప్పుకున్నా అక్కడ వెళ్ళడం, ఆయన మార్కు దౌత్య సంబంధాలపైన ఆయన దౌత్యం చేయడం ఆయనకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రపంచ దేశాల్లో ఇప్పుడు కొన్ని పేర్లు చెప్తే అందరికీ ఎలా అయితే తెలుసో, jaishankar పేరు చెప్తే భారతదేశం నుంచి jaishankar అంటే ప్రతి ఒక్కరికి, ట్రంప్ నుంచి ఈరోజు ఎవరైనా సరే గుర్తుపడతారు. ఈయన కూడా చాలా డైనమిక్ పర్సనాలిటీ వల్ల ఆయన మాట్లాడడానికి, ఆయనతో మాట్లాడడం కూడా ఆలోచిస్తారు. చాలా ఆయన సమాధానాలు చూస్తూ ఉంటే ఎక్కడైనా ప్రెస్ మీట్లో అలా అలా తూటాలాగా ఉంటాయి అన్నమాట. చూడడానికి సన్నగా ఇలా రివాట్లా ఉన్నా కూడా ఆయన బ్రెయిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అలా పనిచేస్తూ ఉంటుంది. భారతదేశం పట్ల, భారతదేశ భద్రత పట్ల చూస్తూ ఉంటుంది అన్నమాట. ఆయనకి ఢిల్లీలో ఉన్నటువంటి ఆయన నివాసం దగ్గర ఇప్పుడు ఇంటెలిజెన్స్ బ్యూరోకి రిపోర్ట్స్ వచ్చాయి, పర్టికులర్గా jaishankar గారికి కేర్ తీసుకోండి, భద్రత పెంచండి అని చెప్పి. అయితే భద్రత పెంచండి అంటే ఇది ఇటువంటి వాటిలో ఉంటే ఈ అంటే ఈ ఐదుగురు గురించి మాట్లాడాం కదా ఇందాక, ఇవి రిపీట్గానే వస్తూ ఉంటాయి ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి. రిపీట్గా అంటే వాళ్ళకి ఎప్పుడూ థ్రెటనింగ్ ఉంటూనే ఉంటుంది. ప్రపంచంలో వాళ్ళకి మంచి కోరే వాళ్ళ మీద ఎప్పుడూ శత్రువులు ఎక్కువ పొంచి ఉంటారు, మంచి కోరే వాళ్ళకి శత్రువులు పొంచి ఉంటారు అన్నట్టుగా. సో రిపీట్గా ఆయన ఎందుకంటానంటే ఇంతకుముందు కూడా రెండు వేల ఇరవై మూడులో ఆయనకి why category భద్రత ఉండేదన్నమాట. ఆ why category ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇలాగే ఇంటెలిజెన్స్ బ్యూరోలు చెప్పి jaishankar గారికి చాలా ప్రమాదం ఉంది, ఎందుకంటే అప్పుడు చైనాతో దౌత్య సంబంధాలు చేసినప్పుడు అరుణాచల్ ప్రదేశ్ విషయంలో కూడా ఆయన కీలకమైన పాత్ర, ఎక్కడ ఏ దౌత్య సంబంధాలు చూసినా ఆయన చాలా కీలకమైన పాత్ర ఉంటుంది. వన్ అండ్ ఓన్లీ jaishankar అన్నట్టుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. అక్కడ మోడీ గారు చెప్పడం, ఏం చేద్దాం అనుకోవడం, వీడు ఐదుగురు కూర్చొని మాట్లాడుకోవడం, ఎలా వెళ్ళాలంటే అలా వెళ్ళిపోవడం, మోడీ గారు ఇచ్చిన ఆదేశాలకి వీళ్ళ వీళ్ళన్నీ అలా చేసుకొచ్చేస్తారు మరి. ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళ ఆలోచనలు పసిగట్టే స్థాయి ప్రపంచ దేశాలకి లేదని కూడా అనుకోవచ్చు. అంతటి అంతటి తెలివైన వాడు అనమాట. చాలా స్మార్ట్ jaishankar అంటే చాలా గొప్ప. ఆయనకి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో మనం చెప్పుకున్నట్టుగా why category security అప్పటికి ఉంటే అక్కడి నుంచి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చారు. జెడ్ కేటగిరీ అంటే అన్నిటికన్నా అత్యుత్తమైన కేటగిరీ ఇదనమాట. అత్యుత్తమైన ఎందుకంటే అంటే ఆయన చుట్టూ ముప్పై మూడు మంది ట్రైన్డ్ కమాండర్స్ ఉంటారనమాట. ఒక రక్షణ వలయంలో ఆయన ఉంటాడనమాట. ముప్పై మూడు మంది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆయన అలా నడుస్తూ ఉంటే అటు నుంచి ఎవ్వరు కాదు కదా, ఏ కన్ను ఈయన మీద పడడానికి లేదు. అంతలా జాగ్రత్తగా మనం రక్షించుకుంటూ ఉంటాం. జెడ్ కేటగిరీ అంటే హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళకి, అలాగే బాగా పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి థ్రెటనింగ్ ఉంటుంది మామూలుగానే. హై ప్రొఫైల్ సెలబ్రిటీస్కి, క్యాండిడేట్స్కి, పొలిటిషియన్ పొలిటిక్స్లో కానీ ఇంకో చోట్ల కానీ ఈ జెడ్ కేటగిరీ వాళ్ళకి రిస్క్ ఉంది, లైఫ్ రిస్క్ ఉందని తెలిసినప్పుడు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఆ జెడ్ కేటగిరీ ఇస్తుంది, సెక్యూరిటీ ఇస్తుంది. ఈయన మీద ఆ జెడ్ కేటగిరీ ఇచ్చిన తర్వాత కూడా ఇందాక చెప్పారు రిపీట్ కానీ, ఆ రిపీట్ అన్నట్టుగా ఇప్పుడు కూడా ఈ పా పాకిస్తాన్ ఈ పాకిస్తాన్లో దాడి విషయంలో jaishankar పాత్ర గురించి తెలుసు. పాకిస్తాన్ ఉగ్రవాదులు కూడా jaishankar టార్గెట్ కావచ్చు, డౌట్ ఏం లేదు. మోడీ గారు ఎప్పుడు ఎల్లప్పుడూ టార్గెట్గా ఉంటాడు. ఆయన ఆయన భగవత్పుత్రుడు కాబట్టి ఆయనకి ఏమేమి పట్టించుకోకలేదు, ఆయనకి భగవంతుడు అండగా ఉంటాడు. వీళ్ళందరికీ మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం హోంశాఖలోకి వస్తుంది కేటగిరీ సెక్యూరిటీస్ అని ఇవ్వడం. అది ఇప్పుడు ఏం చేసిందంటే, నిన్నటి వార్త ఇది. నిన్న కేంద్ర ప్రభుత్వాలు చెప్పిన అందులో ప్రభుత్వ ఉద్యోగులు చెప్పిన ప్రకారం ఢిల్లీలో ఆయన ఉంటున్న నివాసం చుట్టూ కట్టుదిట్టమైన భద్రతా వలయంగా ఏర్పాటు చేయాలి ఒకటి. తర్వాత ఆయన క్యాన్వాయ్లో రెండు బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఇవ్వాలి. ఎక్కడి నుంచినా ఈ ఆత్మాహుతి దళాలు దాడి చేసినా, లేదంటే ఎక్కడి నుంచినా షూట్ చేసినా ఈయన టార్గెట్ చేసి ఆయనకి ప్రమాదం జరగకూడదనే ఉద్దేశంతో రెండు బుల్లెట్ ప్రూఫ్ కార్లు కూడా ఆయనకి నేను ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది అన్నమాట. ఇవ్వాలి, ఈ డిజర్వ్ it. ఆయన మనం రక్షించుకోవాలి, ఎందుకంటే మన అందరికీ ఆయన రక్షణగా నిలబడేటప్పుడు ఆయన రక్షించుకోకపోతే ఇంకెందుకట. కాబట్టి ఆ కే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్టుగా నిన్న ఆంగ్ల పత్రికల్లో కూడా కథనాలు వచ్చాయి, టీవీ న్యూస్ ఛానల్స్లో కూడా కథనాలు వచ్చాయి. ఎందుకంటే పహల్గాం దాడి తర్వాత మన వాళ్ళంతా కూర్చుని ఆ పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం, మూడు రోజులు గట్టిగా కొట్టడం వాళ్ళని, మళ్ళా ఏదో కాల్పులు విరమించుకున్నారని చెప్పడం. ఈ ఈ క్రమంలో చూస్తే కొంతమంది jaishankarకి ప్రమాదం, ప్రాణాలకు ప్రమాదం తలపెట్టే పరిస్థితిని మన ఇప్పుడున్న పరిస్థితిలో ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా చాలా గట్టిగా ఉంది. అంటే వ్యవస్థ చాలా పటిష్టంగా, చాలా బలంగా మోడీ గారి యంత్రాంగం కానీ మంత్రాంగం అలాగే ఉంటుంది, యంత్రాంగం అలాగే ఉంది. కాబట్టి jaishankar గారికి ఇవ్వడం నిజంగా అది చాలా చెప్పుకోదగ్గ విషయం. వాళ్ళు ఇవన్నీ ఆలోచించరు, నాకు రక్షణ ఇచ్చారా లేదంటే జెడ్ కేటగిరీ ఇచ్చారా, ఈ పక్కన ఇచ్చారా, వాళ్ళ బ్రెయిన్ అంతా మన భారతదేశ భద్రత గురించి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. అయినప్పటికీ ఇప్పుడు చెప్పాం కదా, భారతదేశంలో కీలకమైన వ్యక్తులుగా ప్రపంచ దేశాల దృష్టిలో ఉన్న వాళ్ళలో మహానుభావుడు మోడీ గారు ప్రథమంగా ఉంటే, తర్వాత అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే ఇప్పుడు చెప్పినటువంటి jaishankar సుబ్రహ్మణ్యం గారు, అదే రకంగా అజిత్ దోవల్. అజిత్ దోవల్ గారి గురించి చెప్పుకోవాలంటే పెద్ద చరిత్ర. ఈ ఐదుగురు గురించి కూడా చెప్పాలంటే వాళ్ళ దేశభక్తి వాళ్ళలో నర్నరాన్న ఉంటుంది. ఏదో ఇలా యుద్ధం వచ్చినప్పుడు కాదు, ప్రతి నిహ నిమిషం కానీ అహర్నిశలు భారతదేశం యొక్క భద్రత, భారతదేశం యొక్క క్షేమం, భారతదేశం యొక్క సంక్షేమం గురించి ఆలోచించే మహానుభావులు మన భారతదేశం. అటువంటి వాళ్ళ చేతిలో భరతమాత చాలా సుభిక్షంగా ఉంటుంది, క్షేమదాయకంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. కాబట్టి jaishankar గారికి అంటే విదేశాంగ శాఖ మంత్రి, ఇంతకుముందు చాలామంది వచ్చారు చేశారు, కానీ ఇప్పుడు ఆ దౌత్య సంబంధాల విషయంలో భారతదేశం పటిష్టంగా ఉంది అంటే అది jaishankar గారి యొక్క దౌత్యవేత్త వల్లే అని చెప్పుకోవాలన్నమాట. ఆయన పొలిటికల్ సైన్స్లో పిహెచ్డి చేసినప్పటికీ ఈ దాంట్లో అంతర్భాగమైనటువంటి విదేశీ వ్యవహారాల్లో ఎలా చేయాలి, మన భారతదేశం ఎలా బిగించాలి, మామూలుగా అయితే భారతదేశాన్ని తమ చెప్పు చేతుల్లో ఎలా పెట్టుకోవాలని అగ్రదేశాలు చూసే ఆలోచించే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అలా ఎవరికీ దొరికే పరిస్థితి లేదు భారతదేశం.
ఇది స్వయం సమృద్ధితో మాది మేము చేస్తామని చెప్పి ఇంకా మాట్లాడితే కొన్నాళ్ళకో కొన్నేళ్లకో భారతదేశం మొత్తం ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యంగా నెంబర్ వన్గా కూడా ఇటువంటి మహానుభావుల కృషి వల్ల ముందుకు వెళ్ళిపోతుండడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే ప్రజలకి ఒక సంకేతం అందింది, మనకేం ప్రమాదం లేదు, పాకిస్తాన్ వాళ్ళతో యుద్ధం జరిగినా మనకేమి రాదు, యుద్ధం జరిగినా అంతిమంగా విజయం మనదైన సందేశం ఇటువంటి మహానుభావులు వచ్చింది. jaishankar గారికి భద్రతగా ఇది ఇవ్వడం బాగా ఆనందదాయకమైన విషయమే, ప్రపంచం అంతా గుర్తించిన విషయమే. అయితే డెఫినెట్గా భగవంతుడి దయ వల్ల, మన అందరి ప్రార్థన వల్ల ఇటువంటి పెద్దలకి ఏమి కాదు. వీళ్ళు ఈ పెద్దల చేతిలో మన భారతదేశానికి ఏది కాదని మన ఘంటాపథంగా చెప్పచ్చు, కుండబద్దలు కూడా చెప్పచ్చు. కాబట్టి జయహో జైశంకర్ అంటూ సెలవు.